ఈ colour government land, this is government land, this is government land, this is government land. ఇదేమో ఆ, అదే మళ్ళీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ తిరగకుండా ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ పడిపోయింది, మాది గవర్నమెంట్ ల్యాండ్ పడిపోయింది అంటారు. అది గవర్నమెంట్ ల్యాండ్ ఏమున్న గ్రామంలో ఒకటి ఉంది సార్. ఇందులో లేదనుకోండి, వైట్ లో ఉందనుకోండి, ఎర్రది ల్యాండ్ ల్యాండ్. ఒకవేళ ఎవరిదైనా ఈ వైట్ లో ఉన్న ట్వంటీ టూ లో పెడితే ఇగో గ్రామంలోనే డిసైడ్ చేసి తీసేస్తారు. అది దాని గురించి వేరే తిరగాల్సిన అవసరం లేదు. దేని సార్? ఏ అవసరం సార్? సూపర్వైజర్ ఎలా జరుగుతుంది ఏంటంటే ఈ కార్యక్రమాలు ఎలా జరుగుతుంది, ఇగో ఇవన్నీ అరేంజ్ చేశారు లేదా, ప్రాపర్ గా జరుగుతుందా లేదా, రికార్డు అప్లికేషన్ ఇస్తే చేసేస్తాం. నా వెంటనే తహసీల్దార్ నాకు రికమెండ్ చేస్తాడు, ఇక గ్రామ సభలో ఈ విధంగా మేము నిర్ణయం తీసుకున్నాము, ఈ నిర్ణయం చూస్తే రికార్డు చూస్తే ఈ విధంగా ఉంది, సో డిలీట్ చేయమని నాకు ఇస్తాడు, నేను డిలీట్ చేస్తాను. అది ఫార్టీ ఫైవ్ డేస్ చేయమని ఉంది సార్, ఫార్టీ ఫైవ్ డేస్.
Then and there on స్పాట్లో కూడా మీకు పరిష్కారం తెలియజేస్తారు. ఒకవేళ లేవంటే దానికి సంబంధించిన.
ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకొని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం.
రీసర్వే అని చెప్పి, లేకపోతే ఏదైనా ఎవరైనా అప్లికేషన్ పెడితే దాని మీద వన్ బి అప్లై చేస్తున్న పరిస్థితి కానీ ఏమైనా ఉంటే కొంత మన భూమికి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మన పక్క భూములు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే వాళ్ళు చేసిన వన్ బి మంది ఉంటుందా లేకపోతే పక్క వాడితో అవుతుందని కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రీసర్వేలో గత ప్రభుత్వంలో రీసర్వే అని పేరు చెప్పుకొని సర్వే చేసేటప్పుడే ఒక భూమిలో ఇద్దరు ఇద్దరు రైతులు ఉండేటప్పుడు ఆ ఇద్దరు రైతులు కూర్చోబెట్టి రీసర్వే చేసి ఎవరి భూమి వాళ్ళకి ఎక్కించాలి. అలాగే చాలా చోట్ల జరగలేదు. అంటే అది ఎందుకు జరగలేదంటే అది చాలా కారణాలు ఉన్నాయి. కానీ జరిగిన విషయం ఏంటంటే ఇద్దరు మా పెద్ద ఇద్దరు రైతులు కూర్చోబెట్టి ఇంకో నీ భూమి ఎంత ఉంది, నీ భూమి నీ భూమిలో పట్టా ఎంత ఎక్కిస్తున్నాము, నీ భూమి ఎంత ఉందని చెప్పి చెప్పి ఒక విధానం ఉండాలి. ఆ విధానం లేకుండా లోటుపాట్లు మరి ఎక్కడా జరగలేదు. ఎందుకంటే భూ వివాదాలు చేసిన సరే అంటే చేసిన విధానం మీద కొంచెం ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళకి టైం ఇవ్వకపోవడం వల్ల చిన్న చిన్న తప్పులు జరిగాయి. అది చిన్న చిన్న తప్పులు నేను అనకూడదు, ఎందుకంటే ఒక రైతానికి ఒక ఎకరం అంటే వాడు ఆస్తి, అది ఆ ఆస్తిలో వాళ్ళకి ఎంత ఒక ఐదు సెంట్లు పోయినా చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మీరు చూసుకోండి. మీరు ఈరోజు రెవెన్యూ సదస్సులు కూడా మీ ఊర్లో ప్రతి గ్రామంలో పెడుతున్నాం కాబట్టి, ఎందుకంటే మేము చూసాం గ్రీవెన్స్ లో కూర్చుంటే సార్ నా భూమి నా దగ్గర రాలేదు, నా భూమిలో ఎక్స్టెంట్ మారిపోయింది, నాకు ఒక ఒక ఎకరం నా భూమి పేరు నా కాగితం రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో వన్ ఎకర్ ఉంది, వన్ బిలో నాకు డెబ్బై సెంట్లే చూపిస్తుంది, నా మిగతా భూమి ఏమైందో తెలియదు, లేకపోతే నా భూమి సడన్ గా ప్రభుత్వ భూమి అంటున్నారండి, నా భూమిలో నేను నేను సాగు చేసుకుంటున్నాను ముప్పై నలభై సంవత్సరాల నుంచి, నాకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, సడన్ గా నాకు అది గవర్నమెంట్ భూమి అని అంటున్నారు, అమ్ముకోవడానికి పనికిరాదు అంటున్నారు. ఇలాంటి సమస్యలు మనం బాగా వింటా ఉంటాం. అయితే రీసర్వే అని చెప్పి అలాగే వారికి ఏదైనా ఎక్స్టెంట్ తక్కువ వచ్చి కొత్త రీస మళ్ళీ రీసర్వే చేసుకోవడానికి కూడా మళ్ళీ ఒక అదొక ఖాతా పెట్టి నాలుగు డివిజన్లు తీసుకొచ్చి మొత్తం ఆ ఫిర్యాదులు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. కానీ నిజానికి చెప్పుకుంటే తొమ్మిది వేలు అనేది ఇంకా తక్కువ నెంబరే అవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో రీసర్వే జరిగిన విలేజ్ల్లో జరిగిన విధానం అయితే మాత్రం కొంచెం లోటుపాట్లు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా సర్వేలు కూడా టైం ఇవ్వలేదు. పదిహేను రోజుల్లో మొత్తం సర్వే చేసేయండి అని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, వీళ్ళు కూడా రైతులు కూర్చోబెట్టి ఇద్దరు ఇద్దరు ఎవరైతే పక్క పక్క రైతులు ఉన్నారో వాళ్ళు కూర్చోబెట్టకుండా వాళ్ళకి వెరిఫై చేసుకోండి, చేసుకొని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఒక కంప్లైంట్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్యంగా గ్రామాల్లో మేము ఎందుకు తెలియజేస్తున్నామంటే ఇలాంటి సదుపాయం మీకు రాదు. ఎందుకంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేయాలంటే ఎంఆర్ఓ అందుబాటులో ఉండాలి, అధికారులు అందుబాటులో ఉండాలి. ఈరోజు వాళ్ళ కోసం మీరు రోజంతా ఎంఆర్ఓ ఆఫీస్లో వెయిట్ చేసి మీ భూమి కాగితం చూపించి మీరు వాళ్ళ అభ్యర్థన చేయాలన్నా కూడా వాళ్ళు మీకు దొరికే పరిస్థితి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఒక రోజుకు పది ఫిర్యాదులు తీసుకోగలుగుతారు, కానీ ఒక వందల ఫిర్యాదులు తీసుకునే పరిస్థితి రోజు ఎంఆర్ ఆఫీస్లో ఉండదు. మరి స్పందన కార్యక్రమంలో కూడా మనం తీసుకుంటున్నాం, కానీ ఇక్కడ మీకు ఏం చేస్తున్నాం అంటే గ్రామంలో ఫిర్యాదు చూపించడానికి వెంటనే దాని భూమి రికార్డు వెరిఫై చేయడానికి ఒకేసారి అయిపోతుంది. స్పందనలో కంప్లైంట్ మాత్రమే తీసుకుంటారు, ఇక్కడ దాని వెరిఫికేషన్ సిస్టమ్ కూడా అయిపోతుంది. మీరు మీరు ఇచ్చిన కంప్లైంట్ ఆ భూమి ఎందులో పడుతుంది, ఆ భూమి టైటిల్ ఏంటి, నలభై సంవత్సరాల క్రితం ఆ భూమి ఎలాంటి టైటిల్ ఉంది అంటే అది ప్రభుత్వ భూమా లేకపోతే ఏ భూమా అని వెంటనే వెరిఫై చేసుకొని పర్వాలేదు మీకు ఇబ్బంది లేదు, నలభై రోజు రోజుల్లో మీ ఇబ్బంది తొలగిపోతుందని చెప్పడం కూడా అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి అంతేకాకుండా ఇలాంటి సదస్సుల్లో మీరు అంటే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఇలాంటి అవకాశం చాలా అరుదుగా ఇస్తారు. రెవెన్యూ సదస్సులను ప్రత్యేకించి పెట్టడం ఎందుకంటే సమస్యలు ఆయన తిరిగినప్పుడు లోకేష్ గారు, యువ నాయకులు లోకేష్ గారు గ్రామ అంటే పాదయాత్రలో తిరిగినప్పుడు కూడా ఎక్కువ మంది వినతులు ఎక్కువ ఇచ్చారంటే రెవెన్యూ మీద. నేను తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూర్చొని గ్రీవెన్స్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కువ వినతులు.
గ్రామంలో గౌరవ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ రెవెన్యూ సదస్సులు ఈ రోజు నుండి డిసెంబర్ ఆరో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు ముప్పై మూడు రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మనకి ఇప్పటి వరకు ప్రతి సోమవారం కానివ్వండి, లేకపోతే గౌరవ మంత్రివర్యుల దగ్గర కానివ్వండి, లేదా గౌరవ ఎమ్మెల్యేస్ దగ్గర కానివ్వండి, ఎవరి
పరిష్కారం అనేది అవుతుందనేది కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. మాకు ఇచ్చిన టైం లైన్ ప్రకారం ఈ ముప్పై మూడు రోజుల తర్వాత ఇంకా ఒక నలభై ఐదు రోజులు ఈ గ్రీవెన్సెస్ అన్ని కూడా పూర్తి చేస్తూ క్లోజ్ చేయమంటున్నారు. సో దానికి దానికి నేను ముఖ్యంగా ఈ ప్రజ ప్రజలు అందరు అందరి దగ్గర కోరుకున్నది ఏంటంటే మీకున్న చిన్న చిన్న గ్రీవెన్సెస్ని కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి. సో that ఇమీడియట్గా మేము కూడా రెసాల్వ్ చేసి పూర్తి చేస్తాం.